Hello friends, Punarnava ayurvedic medicinal plant అండి. ఇది చాలా చాలా మంచిది. పూర్వకాలం నుంచి పొలాలలో పండితే ఇది అందరూ ఆకుకూరల్లాగా వండుకుంటారు, అంత మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం డాక్టర్స్ ఆయుర్వేదిక్ మెడిసినల్ గురించి, ఈ ఆయుర్వేదిక్ మూలికల మొక్కల గురించి చెప్తున్నారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇది ఆకు రసము అనేది, జ్యూస్ అనేది ఇది కిడ్నీ క్రియాటిన్ లెవెల్ పెంచడానికి పనికొస్తుందండి. చాలా 100% ఇది రిజల్ట్ ఇస్తుందండి. క్రియాటిన్ లెవెల్ ఎక్కువగా పెరిగినప్పుడు కిడ్నీ అనేది వీక్ అవుతుంది. అది వీక్ అవ్వకుండా ఉండాలంటే దీని యొక్క జ్యూస్ తాగితే పరిగడుపున చాలా మంచిదండి. తెల్లగలిజేరు అంటే కాడ తెల్లగా ఉంటుంది, ఎర్రగలిజేరు అంటే కాడ ఎర్రగా ఉంటుంది, అంతే అండి. ఏదైనా ఉపయోగం ఒకటే. వీటిని ఎక్కడైనా మొలుస్తూనే ఉంటాయండి. ప్రతి ఒక్క గార్డెన్లో గుర్తించి ఎక్కువ కావాలి అంటే మనం అనేది వీటిని గురించి కేర్ తీసుకోవచ్చు. ఇవి ఒక కుండీలో మనం అనేది కొమ్మలు కట్ చేసి వేస్తే ఎక్కడైనా తెచ్చి మనము ఈ కనుపుల దగ్గరే విత్తనాలు ఉంటాయండి. ఇలా ఇలా సన్నగా ఆవాల కంటే సన్నగా ఉంటాయి ఈ విత్తనాలు, నల్లగా. వీటిని అనేది మనము పెంచాల్సిన అవసరం లేదు. ఒకసారి మొలిస్తే అవే మన ఇంట్లో పడి మొలుస్తూ ఉంటాయి. వాటిని గుర్తించి మనము కాస్త మనము వాడుకోవచ్చు. ఆ మట్టిలో బలం ఉండాలి కాస్త, అంటే ఫెర్టిలైజర్ మంచి కలిపిన మట్టి అయితే ఇంకా చాలా పెద్ద పెద్దగా వస్తాయి మొక్కలు ఇవి. వర్షాలు పడినప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరిలో ఇవి మొలుస్తూనే ఉంటాయి. గమనించి వీటిని పెంచుకోవచ్చు. ఇది తినడం వల్ల, కూరలాగా వండుకొని తినడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. రక్తహీనత లేకుండా ఉంటుంది, మనకి రక్తాన్ని వృద్ధిపరుస్తుంది అనమాట ఈ ఆకు. ఇంకా మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా లేకుండా చేస్తుంది. ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, రక్తం తక్కువ ఉన్నా కూడా ఈ ఆకుకూరని వండుకొని తినడానికి ప్రయత్నించండి. ఈ ఆకుల్ని మనము వర్షాకాలం ఆకుకూరలు అమ్మే వాళ్ళని అడిగినా కూడా ఇస్తారు. గలిజేరు, తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు అని అడగొచ్చు. పునర్నవ అని కూడా అడగొచ్చు. అడిగి మనం ఇవి తెప్పించుకోవచ్చు. ఇంకా ఎక్కడైనా మొలుస్తాయండి. రోడ్ల పక్కన కూడా ఇవి కనిపిస్తూనే ఉంటాయి. వీటి విత్తనాలు అనేది మన గార్డెన్లోకి ఒకసారి వేస్తే చాలు. ఇవి తెల్లవి కావాలన్నా మనము తెల్ల గలిజేరు కాడం తెల్లది ఉన్నది చూసి ఇలా తెచ్చుకొని మనం మన గార్డెన్లో అనేది కొన్ని విత్తనాలు ఒక 10-15 విత్తనాలు వేసినా కూడా మనం కుండీ నిండా మొలుస్తూనే ఉంటాయి. వాటిని అనేది పెద్దగా కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది మాత్రము తినడానికి చాలా మంచిదని అందరూ చెప్తూ ఉన్నారు, చాలామందికి తెలుసు కూడా. ఇది విత్తనాలు అనేది ఎక్కడ దొరకవండి. మనం అనేది మనకు ఈ కనిపించిన చోట ఎక్కడైనా సరే చిన్న కొమ్మ అనేది మనం తెచ్చుకుని అది మట్టిలో వేసుకుంటే వాటిలోనే విత్తనాలు ఉంటాయి, కాడలోనే సన్నటి విత్తనాలు ఉంటాయి. ఇలా ఆవాళ్ళ సన్నగా ఉంటాయండి. ఈ కొన్ని విత్తనాలు సరిపోతాయండి మన గార్డెన్ నిండటానికి. ఎక్కడైనా సరే ప్రతి ఒక్క కుండీలో మొలుస్తుంది. ఒక్క మొక్క మొలిసిందంటే వందల కొద్ది విత్తనాలు అనేది వస్తాయి. ఎందుకంటే ప్రతి ఆకు దగ్గర ఉంటాయి కదా విత్తనాలు. అంతే అండి. ఇది తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు ఇలా ఉంటాయి. ఇది గ్రీన్గా ఉంటుంది కాడ తెల్ల గల్జేరు, రెడ్గా ఉంటుంది ఎర్ర గల్జేరు. ఇది పునర్నవ ఆయుర్వేదిక్ మెడిసినల్ ప్లాంట్ అండి. బాయ్ అండి, thank you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.